F P O పాలకవర్గ సభ్యులకు మరియు సిబ్బందికి నా నమస్కారాలు. ఈరోజు నేను ఎఫ్ఈఓకు సంబంధించి మరో ముఖ్యమైన శిక్షణాంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఇందులో ఒక ఎఫ్ఈఓని ఆదర్శవంతమైన ఎఫ్ఈఓగా తీర్చిదిద్దాలంటే ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, లేదా ఒక ఎఫ్ఈఓని ఆదర్శవంతమైన FPO అనాలంటే ఎటువంటి సూచికలు ఉండాలి అనే దాని మీద చర్చించుకుందాం. ఇక్కడ ఒక ఎఫ్ఈఓని ఆదర్శ ఎఫ్ఈఓగా రూపొందించాలంటే ప్రధానంగా ఒక తొమ్మిది కార్యక్రమాలు లేదా తొమ్మిది సూచికలను ఇక్కడ మీ ముందు ఉంచడం జరుగుతూ ఉంది. అందులో మొదటిది ఆకర్షణీయమైన కార్యాలయము, రెండవది సమర్థవంతమైన పాలకవర్గము, మూడు క్రమం తప్పని సమావేశాలు, నాలుగు పుస్తక మరియు మరియు ఫైల్ నిర్వహణ, ఐదు ఖచ్చితమైన సభ్యత్వ సమాచారము, ఆరు చట్టబద్ధమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయుట, ఏడు సమర్థవంతమైన వ్యాపార అభివృద్ధి ప్రణాళికను తయారు చేసుకొని అమలు చేయుట, ఎనిమిది ఎఫ్ఈఓకు సంబంధించిన పత్రాలను అందుబాటులో ఉంచుట, తొమ్మిది సమీక్షా సమావేశాలు మరియు శిక్షణలకి సిబ్బంది మరియు పాలకవర్గ సభ్యులు హాజరవుతారు. మరి ఈ తొమ్మిది కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేసినప్పుడు ఎఫ్ఈఓని ఆదర్శ ఎఫ్ఈఓగా మనం డిక్లేర్ చేయవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి కొద్దిగా మనం వివరంగా. మొదటిది ఆకర్షణీయమైన కార్యాలయము. ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ చెప్తుంటారు, first impression is the best impression అని. అంటే ఒకసారి చూడంగానే మన మనసుకు నచ్చితే అది మైండ్లో శాశ్వతంగా నిలిచిపోతుంది. అదేవిధంగా ఎవరున్న అధికారులు కానీ బయట వ్యక్తులు కానీ మన ఎఫ్ఈఓకు వచ్చి చూడంగానే వాళ్ళకు మనసుకు హత్తుకునే విధంగా మన కార్యాలయము ఆకర్షణీయంగా ఉండాలనేది నా ఉద్దేశం. సో ఇందులో ఒక తొమ్మిది కార్యక్రమాలని ఇక్కడ మీ ముందు ఉంచడం జరిగింది. ఇవన్నీ చూడంగానే అర్థమైపోతాయి కాబట్టి దీని గురించి ఒక్కో దాని గురించి నేను ఇక్కడ వివరించడం లేదు. రెండవది సమర్థవంతమైన పాలకవర్గం. ఒక FPO విజయవంతం కావడానికి సమర్థవంతమైన సిబ్బందితో పాటుగా సమర్థవంతమైన మరియు బాధ్యతాయుతమైన పాలకవర్గం కూడా చాలా ముఖ్యమని మనం చెప్పచ్చు. సో ఇందులో ప్రధానంగా తొమ్మిది అంశాలను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇవి కూడా ఒకసారి మీరు చూడంగానే అర్థమవుతాయి కాబట్టి నేను ముందుకెళ్తున్నాను.
మూడవది క్రమం తప్పని సమావేశాలు. అంటే FPO నిర్వహించే పాలకవర్గ సమావేశాలు కానీ వార్షిక మహాసభ కానీ ఇవి క్రమం తప్పకుండా ఉండాలి అనేది దీని ఉద్దేశం. ఇందులో కూడా ఒక తొమ్మిది అంశాలని మీ ముందు ఉంచడం జరిగింది. నాలుగవది పుస్తక మరియు ఫైల్ నిర్వహణ. ఒక ఎఫ్ఈఓని ఆదర్శవంతమైన FPO అనాలంటే పుస్తకాలు మరియు ఫైళ్ళు నిర్వహిస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. దానికి సంబంధించి కూడా ఒక తొమ్మిది అంశాలని మీ ముందు ఉంచడం జరిగింది. ఐదు, ఖచ్చితమైన సభ్యత్వ సమాచారం. ఇది కూడా చాలా ముఖ్యం. అంటే ఒక ఎఫ్ఈఓలోకి ఎవరన్నా వచ్చినప్పుడు అకౌంటెంట్ కానీ సిఈఓ కానీ మరొకరు కానీ మీ ఎఫ్ఈఓలో ఎంతమంది సభ్యులు ఉన్నారంటే అందరూ ఒకే విధమైన సమాధానం చెప్పే విధంగా సమాచారం అనేది ఉండాలి. దీనికి సంబంధించి కూడా ఒక తొమ్మిది అంశాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆరు, చట్టబద్ధమైన కార్యక్రమాలు. FPO ప్రతి సంవత్సరం కూడా కొన్ని చట్టబద్ధమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేసినప్పుడే అది ఒక ఆదర్శ ఎఫ్ఈఓగా తయారవుతుందని చెప్పొచ్చు. దానికి సంబంధించి తొమ్మిది అంశాలని ఇక్కడ ఇవ్వడం. ఏడు, వ్యాపార అభివృద్ధి ప్రణాళిక. ఎఫ్ఈఓకి సమర్థవంతమైన వ్యాపార వ్యాపార అభివృద్ధి ప్రణాళిక ఉండి అది అమలు జరుగుతూ ఉన్నప్పుడు ఆ FPO లాభాల వైపు పయనించడంతో పాటుగా తమ నమ్ముకున్న సభ్యులకి సేవలు అందిస్తూ సుస్థిరత దిశగా ముందుకెళ్తుందని చెప్పచ్చు. అలా వెళ్ళాలి అంటే ఇక్కడ కూడా ఒక తొమ్మిది కార్యక్రమాలను మనం ప్రస్తావించడం జరిగింది. వాటిని అమలు చేసినప్పుడు FPO సుస్థిరంగా ముందుకెళ్తుందని మనం చెప్పచ్చు. ఎనిమిది, ముఖ్యమైన పత్రాలు అందుబాటులో ఉంచుట. అది ఇక్కడ చూసినట్లయితే ఎవరన్నా బయట అధికారులు కానీ మరొక వ్యక్తులు కానీ మన ఎఫ్ఈఓని సందర్శించినప్పుడు మీ ఎఫ్ఈఓలో ఏమేమి పత్రాలు ఉన్నాయి అన్నప్పుడు అన్నీ సిద్ధంగా పెట్టుకొని ఒక ఫైల్ తీసి ఆ ఫైల్లో చూపించే విధంగా మనము సిద్ధంగా ఉండాలనేది నా ఉద్దేశం. తొమ్మిది మరియు చివరిది సమీక్షా సమావేశాలు మరియు శిక్షణలు. అయితే ప్రాజెక్ట్ అమలు సంస్థ కానీ లేకపోతే మరి ప్రోత్సాహక సంస్థ కానీ మరొకరు కానీ ఏర్పాటు చేసే సమీక్షా సమావేశాలకి సిబ్బంది తరచుగా వెళ్ళాలి. అదేవిధంగా పాలకవర్గ సభ్యులు శిక్షణలకు హాజరవుతూ ఉండాలి. బైలా ప్రకారము పాలకవర్గ సభ్యులు మారినప్పుడు కొత్త వారికి కూడా ఎప్పటికప్పుడు శిక్షణలు ఇస్తూ ఉండాలి. వాటికి కూడా సభ్యులు అటెండ్ హాజరైనప్పుడు మాత్రమే వాళ్ళు నేర్చుకొని తిరిగి వచ్చి వాళ్ళ ఎఫ్ఈఓలను వాళ్ళ సభ్యులకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సమీక్ష సమావేశాలు మరియు శిక్షణలు కూడా కీలక పాత్ర పోషిస్తాయని చెప్పచ్చు. ఇవి ముఖ్యంగా ఈ తొమ్మిది అంశాలు విజయవంతంగా ముందుకెళ్తున్నప్పుడు ఒక ఎఫ్ఈఓను మనం ఆదర్శవంతమైన FPO అనడానికి మనకు చాలా సముచితంగా ఉంటుందనేది నా ఉద్దేశం. సో దీనికి సంబంధించి ఓపికగా ఉన్నందుకు ధన్యవాదాలు.